నా పేరు వచ్చేసి డొమ్మిడి శ్రీనివాసు, ప్రాపర్ ఇక్కడ బీర్కూర్, నేను ఉండేది హైదరాబాద్ను. నన్ను మొన్న నవంబర్ పదవ తారీఖున మున్నూరు కాపు యువత రాష్ట్ర కార్యదర్శిగా మన బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మున్నూరు కాపు కుల పెద్దలకు, యువతలకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. పది సంవత్సరాల నుంచి మన మున్నూరు కాపు అభివృద్ధి అభివృద్ధి కొరకే కానీ, రైతుల కొరకే కానీ, విద్యార్థుల కొరకే కానీ ఎన్నో ఉద్యమాలు చేసుకుంటా వస్తున్నాం. కానీ మనకంటూ ఒక ప్రత్యేకత లేదు. దయచేసి ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయాలి. మొన్నటి ఎలక్షన్లో మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటించారు, కానీ దాని విధి విధానాలు ప్రకటించలేదు. అందుకని మనం ఐకమత్యం ఉండి అందరము దాని కార్పొరేషన్ గురించి సాధించుకునాలి. మరియు మొన్న రేపు జరగబోయే ఎలక్షన్లో మున్నూరు కాపు తరపున సర్పంచ్ ఎలక్షన్లే కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లే కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లే కానీ మున్నూరు కాపు తరపున ఎవరైనా నిలుచుంటే వారికి ఎల్లవేళలా సహాయ సహకారాలు కానీ, మద్దతు కానీ మా మున్నూరు కాపు యువత సంఘం తరపున కానీ, స్టేట్ బాడీ కమిటీ తరపున కానీ మా మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా మేము గ్రామ గ్రామాన అందరికీ మద్దతు తెలుపుతాము కానీ, మద్దతు తెలుపుడు కానీ, ప్రచారం చేయడం కానీ జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. ఒకటి చెప్పదగినది ఏంటంటే, మన మున్నూరు కాపు ఐక్యతంగా ఉండి, అందరం ఏకతాటిగా ఉండి సా మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించుకోవాలని మనం చేస్తున్నాం.